హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను గోపి ఫ్రై చేస్తున్నాను. గోపి మంచూరియా అంటారు, గోపి ఫ్రై అంటారు, డ్రై గోపి అంటారు. ఎలా చేయాలో చూపిస్తాను. ఇది వాటర్లో వేడి నీళ్ళలో తీసేస్తున్నాను అనమాట. ఒక్క సెకండ్. ఈ పిండిలో అయితే ఇది కార్న్ఫ్లోర్, మైదా, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా కలిపితే ఇది పౌడర్ ఇలా తయారవుతుంది. ఈ పౌడర్ని మనం దీంట్లో వేసేసుకుందాము. మనం ఇది ఇది గోపీలోనే కాదు ఏదైనా కలుపుకోవచ్చండి. ఆలు వేయచ్చు, బెండకాయలు వేయచ్చు, మనం ఏ వెజిటేబుల్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. క్యాప్సికంలో కూడా వేయచ్చు. ఇదైతే రెడీమేడ్ పౌడరు. ఈ ఈ పౌడర్ కావాలంటే మనం తయారు కూడా చేసుకోవచ్చు అనమాట. నేను మొన్న ఎగ్జిబిషన్లో తెచ్చుకున్నా అని చెప్పా కదండి, అదే పౌడర్ అనమాట. ఇది కొంచెమే వాటర్ వేసుకోవాలి. సాల్ట్ అన్నీ ఉండింటాయి దీంట్లో, ఇంకేం వేసి కలపనవసరం లేదు. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు వేడి ఆయిల్లో వేసేద్దాము. ఇందాకనే పెట్టేసాను నేను, ఆయిల్ కాగిందనమాట. ఇట్లా దూరం దూరం వేసేసుకోవాలి. బాగా చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి. చూస్తుంటేనే మనకు అసలు నోట్లో వేసేసుకోవాలా అనిపిస్తుంది, అంత బాగా అవుతున్నాయి. బాగా క్రిస్పీగా కావాలన్నమాట. స్లోగా వేపుకోవాలి. కొంచెం మిడిల్ మీడియంలో పెట్టుకొని వేపుకుందాము, బాగా క్రిస్పీగా వస్తాయి. వేగినాయి బాగా చూడండి, బాగా రెడ్గా అయిపోయినాయి, డ్రై అయిపోయినాయి. తీసేసుకుందాము ఈ ప్లేట్లోకి. చూడండి, బాగా రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు గోపి ఫ్రై చూపించాను. సేమ్ బెండకాయలు కూడా ఇలానే ఫ్రై చేస్తాను, చాలా బాగుంటాయి ఇవి కూడా. అవి కూడా వేయించి చూపిస్తాను ఆయిల్లో. ఇట్లా వేసుకోవడమే అనమాట. సేమ్ పౌడర్ ఇట్లానే కలిపేసుకొని బెండకాయలకి వేయడమే అనమాట. చూడండి, ఇలానే బెండకాయలు కూడా సేమ్ ఇలానే వేసేసుకోవాలి. కొద్దిసేపు అలానే వదిలేస్తే బాగా డ్రై అవుతాయి అన్నమాట. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఈ ప్లేట్లోకి తీసేస్తాను. ఇంకా చూడండి, ఇలా ఇలా వేయాలన్నమాట. ఇందాక గోపి ఫ్రై చేసా, ఇప్పుడు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చూడండి, గోపి ఫ్రై బెండకాయలతో కూడా ఫ్రై చేశాను. ఎంత బాగా వచ్చాయి, క్రిస్పీగా వస్తాయి. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.